M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ఎన్నికైన ప్రజాప్రతినిధులు నిత్యం ప్రజలతో ఉండి వారికిచ్చిన హామీలను అమలయ్యే విధంగా పనులు చేయాలని ఆలిండియా ప్రజా సేవ జాతీయ అధ్యక్షులు pulimamidi somanna డిమాండ్ చేశారు. ప్రజలతో మమేకమై కలిసిపోయిన నాయకునికి జేజేలు కొడతారని అన్నారు. పేదింటి బిడ్డ thungathurthy శాసనసభ్యులు నిత్యం ప్రజల మధ్య ఉంటూ అందర్నీ పలకరిస్తూ ముందుకు వెళ్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రతి ఒక్క శాసనసభ్యులు తమ నియోజకవర్గాల్లో ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించి వాళ్లకి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని సోమన్న డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి శాసనసభ్యునికి నా వ్యక్తిగతంగా నేను ఒకటే చెప్తున్నా, ప్రజలకు రకరకాల హామీలు ఇచ్చినప్పుడు ప్రజలు ఏం ఆలోచన చేశారంటే, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తారని, ప్రజలకు మంచి పరిపాలన చేస్తారని, ప్రజలకు అందుబాటులో ఉంటారని ప్రజలు భావించి మీ మీద నమ్మకంతోటి మీ పార్టీ కోటేసి మిమ్మల్ని శాసనసభ్యునిగా గెలిపించడం జరిగింది. శాసనసభ్యుడు ఏ విధంగా ఉండాలంటే, thungathurthy శాసనసభ్యుడు మందుల సామేల్ గారు ఒక నీతి నిజాయితీ పరుడు, ఒక పేద కుటుంబంలో పుట్టిన బిడ్డ, ఒక రైతు బిడ్డ, కష్టం విలువ చేసే వ్యక్తి, చిన్న పిల్లగాడు మందలు ఇచ్చిన తమ్ముడని పలకరించే వ్యక్తి thungathurthy శాసనసభ్యుడు. నిత్యం ప్రజల్లో ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి, ప్రజల కష్టాలు వచ్చినప్పుడు ప్రజలకు అండగా ఉండి ప్రజలకు సేవ చేస్తుండు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి శాసనసభ్యుడు కూడా thungathurthy శాసనసభ్యులు లెక్క ప్రజల్లో ఉండి, ప్రజల కష్టాలు వచ్చినప్పుడు ప్రజలకు అండగా ఉండి ప్రజల సేవ చేయాలని ఈ వేదిక మించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి శాసనసభ్యునికి నేను డిమాండ్ చేస్తున్నా. మీరు ఒకటే అర్థం చేసుకోండి, తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, తెలంగాణ ప్రజలు మీకు అవ-, మంచి అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని వినియోగించుకోండి, ప్రజల గురించి ఆలోచన చేయండి, ప్రజలకు మంచి పరిపాలన చేయండి. సంక్షేమ పథకాలు అమలైనప్పుడు ఒక పేద కుటుంబానికి ఇప్పండి, ఒక పేద కుటుంబాన్ని కాపాడండి. జై తెలంగాణ.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.